ఉన్నవారలు నున్నదే ఉండజూపు, లేని వారలు లేనిదేలాగు తెలుపు. ఉండులేములు రెండును ఎండమావు, లదియదిగాక బోధను పదిలపరచు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
ఉన్నవారలు నున్నదే ఉండజూపు, లేని వారలు లేనిదేలాగు తెలుపు. ఉండులేములు రెండును ఎండమావులది యదిగాక బోధను పదిలపరచు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై నిజ గురుభ్యో నమః. నిజగురు బాలరామ పండితుల వారిచే విరచితమైన కేవలాత్మ శతకంలో ఈరోజు మనం 90వ పద్యం. మేనుతో ఉన్న గురువు ఈ బోధను చక్కగా అందించలేరని, మేను అనేది లేకుండా సాగేటువంటి వారు, మేలు లేనట్టి గురువు అయితే వారు చక్కగా తెలియజేస్తారని. ఇంకా శిష్య, ఉన్నవారలు నున్నదే ఉండజూపు. ఉన్నవారలు ఉన్నదానిని ఉండజూపుతారు. ఏ ఉన్నవారలు ఉన్నదానిని ఉండి చూపుతారు? ఏది ఉన్నవారో అలాంటిదే చూపుతారు. భ్రాంతి సహితులైన వారు భ్రాంతినే చూపుతారు. భ్రాంతి రహితమైనటువంటి వారు భ్రాంతి రహితాన్ని చూపుతారు. అంటే ఎలా ఉన్నవారు అలాంటిదే చూపుతారు. అది వారి దృష్టికోణాన్ని అనుసరించి ఉంటుంది. జ్ఞానమున్నవారు జ్ఞానాన్నే చూపుతారు. జ్ఞానాతీతులైతే జ్ఞానాతీతమైనటువంటి దానిని యథార్థముగా బోధించగలరు. అలానే లేనివారలు లేనిదేలాగు తెలుపు, తెలియనటువంటి వారు, గురుదరి చేరి అందుకోనటువంటి వారు, బోధ లేనటువంటి వారు. లేనిది ఏది లేనిది? ఈ మూలము లేని ఈ గుర్తిరిగే శరీరం ఏదైతే ఉన్నదో ఇది లేనిది. దీనిని ఎలాగా చూపుతారు వారు? దీన్ని ఎలాగా తెలుపుతారు? చూపటం కాదు, స్వప్న దృష్టాంతంతో దాన్ని ఎలా తెలుపగలరు? కారణం, వారికి ఆ గురి లేదు. ఇంకా ఎల్లప్పుడూ లేకనే ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారు లేనిదైనటువంటి ఈ గుర్తెరిగే శరీరం ఏదైతే ఉన్నదో దానిని వారెందుకు చూపుతారు? వారు అక్కడ ఉన్నవారు, వారు అశరీరులై ఉన్నవారు, వారికి దీంతో ఏం పని ఉంది? ఈ పద్యంలో బాలరామ పండితులు చాలా నిగూఢమైనటువంటి మర్మాన్ని తెలియజేస్తున్నారు. ఉండులేములు రెండును ఎండమావులది అదిగా బోధను పదిలపరచు. ఉండులేములు రెండు అంటున్నారు, అవి రెండు కూడా ఎండమావులు అంటున్నారు. తోస్తూ ఉన్నాయి కానీ లేవు అంటున్నారు. ఏమి లేవు, ఉండటం కానీ లేకపోవటం కానీ. ఇక్కడ తీర్పు ఏంటంటే ఉన్న పరిపూర్ణము కానీ లేని ఎరుక కానీ ఇవి రెండూ కూడా కానరానటువంటి ఉనికి అది. ఇక్కడ జాగరూకతతో గమనించాలి. ఉన్న భ్రాంతి కానీ లేని ఎరుక కానీ ఇవి రెండు కూడా రెండు ఒకటే. అవి ఎండమావులవి, తోస్తూ ఉన్నవే కానీ యథార్థం కాదు. అట్టనే గురుదరి చేరి గురు ఆనవాలు అన్నటువంటి వారికి రెండూ లేవు. బోధ వరకు మాత్రమే ఉన్నవి, తదుపరి ఏమీ లేవు. ఎండమావులు అది అదిగాక బోధను పదిలపరుచు. అది అదిగాక అంటున్నారు. ఏది ఏదిగాక? ఈ ద్వాదశి షోడశి ఏదైతే ఉన్నదో దానిని సంపూర్ణముగా ఎరిగించినటువంటి బోధను నీ మతికి అందేలాగా పదిలపరుస్తారు, కుదురుగా అందించగలరు వారైతే. కారణం వారు చెదరని వారు, మది కుదిరిన వారు. అలాంటి వారైతేనే బోధను పదిలపరుస్తారు అని తెలియజేశారు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జయ గురుదేవా.